మూఢనమ్మకం అనేది నమ్మకం కంటే ఎలాగైనా పరిష్కారం కావాలి. అప్పుడు మనం దారాలు కట్టుకుంటాం, నిమ్మకాయలు కడతాం. నిమ్మకాయల వెనక శాస్త్రీయ కారణం వేరేది ఉంది. ఒక నిమ్మకాయకు శాస్త్రంలో మెడికల్లీ అది తలకు రాసుకోవడం వల్ల మతిస్థిమితం కొంత తగ్గిస్తుంది. దానిలో ఉన్న వైద్యకీయ గుణాల వల్ల ఇప్పటికీ శిరోధారం చేస్తారు. తక్రధార అని నల్లికాయలను ఉపయోగించి చేస్తారు డిప్రెషన్కు. సో ఆ లాజిక్ పూర్వీకులు చెప్పింది. ఎందుకంటే వాళ్లకు ప్రకృతి యూనివర్సిటీగా ఉండేది. ఇప్పటిలా కాలేజీలు ఏమీ లేవు. ప్రకృతి నుంచి ప్రతి సమస్యకు పరిష్కారం కనుక్కునేవాళ్ళు. వేపతో స్నానం చేయించేవాళ్ళు దేవుళ్లకు, ఉష్ణం తగ్గించేది. ఆ తీర్థం తాగేవాళ్ళు, మెడిసిన్ ఆ వేప తీర్థం. కషాయాన్ని చాలా గుళ్ళల్లో తీర్థంగా చేస్తారు. దాన్ని తాగుతారు భక్తులు. కషాయంలో వేసేవన్నీ ఔషధాలే. ఆ తీర్థం అనే భావనతో ఔషధాలే లోపలికి వెళతాయి. ఉడుపి కృష్ణమఠంలో అన్ని ఔషధ మొక్కలను కలిపి దేవుడికి అభిషేకం చేసి దాన్ని తీర్థంగా ఇస్తారు. ఆ తీర్థం తరచుగా తీసుకోవడం వల్ల గతంలో చెప్పేవాళ్ళు 48 రోజులు ఆ తీర్థంతో స్నానం చేయాలని, ఆ తీర్థం తాగాలని. దీనివల్ల లోపలికి ఔషధాలు వెళతాయి. బయట కూడా ఔషధమిళిత తీర్థ స్నానం వల్ల శరీరం కూడా రోగరహితం అవుతుంది. పూర్వం పెద్ద పెద్ద ఋషుల కాలం గుహలు, జలపాతాల్లో స్నానం చేయాలి. అక్కడ ప్రవహించే నీళ్లు అన్ని ఔషధ మొక్కలను స్పర్శిస్తూ ప్రవహించే నీళ్లు. సో అది ఒక మంచి ఔషధం. సో ఇవన్నీ పూర్వీకుల విజన్. ఇప్పుడు ఎలా ఉంది? ఇవన్నీ ఒక వ్యాపారం అయ్యింది. అటువంటి నదులు, గుహల వద్ద ఒక పట్టీ ఉంటుంది. 500కు నదీ స్నానమని, నిమ్మకాయ దీపం 200, నిమ్మకాయల ఖర్చు ఎంత? 20 రూపాయలు, 10 రూపాయలు నూనె, 5 రూపాయలకు ఒత్తులు. లాభం ఉండాలి. ఒక 50 రూపాయల వరకు ఉంటే తప్పులేదు. 150 ఉంటే 100 రూపాయలు మ్యానిపులేట్ చేసిందే. జనాల భయాన్ని మార్కెటింగ్ చేసి దాని నుంచి మ్యానిపులేట్ చేయడం, తాయెత్తులు అమ్మడం. దుకాణదారుడికి దేవాలయం వాళ్లకు కనెక్షన్ ఉంటుంది. సో ఇది ఇప్పుడు కనిపిస్తున్న పరిస్థితులు. సో అప్పుడు ఏం చేయాలి? నా సలహా, చెడును అనుకోవడం వదిలేయండి. ప్రాయశ్చిత్తం చేయడం ఉండదు. మంచి ఆహారం తినండి, అనారోగ్యం తప్పుతుంది. యోగా అలవాటు చేసుకోండి, రోగాలు తప్పుతాయి. దేవుడిచ్చిన కొన్ని వస్తువులతో సంతోషంగా ఉండండి. బీపీ, షుగర్ సాధారణంగా ఉంటాయి. ఈ అన్ని రోగాలకు మూలమేది? విపరీతమైన ఒత్తిడి. ఎందుకు? విపరీతమైన ఆశలు. ఆ విపరీత ఆశలు, అంబానీ కావాలి, ఖరీదైన వాహనాల్లో తిరగాలి, ఖరీదైన ఆహారం తినాలి, పూటకు 1000 రూపాయలు తిండికి ఖర్చు చేస్తారు. అదే 1000 వారానికి తిండికి సరిపోతుందనే కనీస స్పృహ కోల్పోతున్నారు. కేవలం మన బద్ధకం అలాగే మూర్ఖత్వం వల్ల.